ప్రాణాలను మాత్రం తీసుకురాలేమండి. కానీ ఏం చేస్తారు అనేది వాళ్ళనే చూడాలి ఇంకా మరి.
రైట్, ఎస్ రవిశేఖర్ Ravikumar గారు
నమస్తే.
నమస్తే అండి. ఇప్పుడు వంద మీటర్ల దూరంలో ఎగిరిపడ్డారంటే అసలు ప్రమాద తీవ్రత ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సో అంటే ఎంత అలా ప్రమాదాలు జరుగుతున్నా ఎందుకంటే అప్పుడు దాన్ని పర్యవేక్షించే కమిటీలు ఉంటాయి, ఎప్పటికప్పుడు తనిఖీలు చేసే ఉంటాయి భద్రతా విభాగానికి సంబంధించి. ఇవన్నీ సరిగ్గా చెయ్యట్లేదు అనుకోవాలా? ఎన్నిసార్లు ప్రమాదాలు జరుగుతున్నా, ఎంత లోప ఎన్ని లోపాలు బయటపడుతున్నా ఎందుకు ఈ లోపాలు సరిదిద్దుకోలేకపోతున్నారు?
ముందుగా మీకు, ప్రేక్షకులకు, ప్యానల్ ఉన్న మిత్రులందరికీ నమస్తే.
నమస్తే, చెప్పండి.
అదేవిధంగా ఈ ప్రమాదంలో గాయపడిన వారి కుటుంబాలకు, అదేవిధంగా చనిపోయిన వారి కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి నా తరపున, మా పార్టీ తరపున తెలియజేస్తున్నాను. అయితే విషయానికి వస్తే మన దేశంలో, అందులో ముఖ్యంగా మన రాష్ట్రంలో ఇట్లాంటి పరిశ్రమలు ఒకటి రెండు కాదండి, సిగాచి కాదు, సిగాచితో పాటు అనేక పరిశ్రమలు అదే పరిస్థితుల్లో ఉన్నాయనే దానికి అనేక రుజువులు నేను చూపించగలను. హైదరాబాద్ చుట్టూర్త ఉన్న అన్ని ఇండస్ట్రియల్ ఏరియాలో, అందులో ముఖ్యంగా ఈ పాశ మైలారం కావచ్చు, జీడిమెట్ల కావచ్చు, అటుపక్క ఇంకా ముందుకు పోతే ఆ సంగారెడ్డికి ఆనుకున్నటువంటి ఈ ఏరియా అంతా కూడా ఫ్యాక్టరీస్ ఎక్కడ కూడా ఒక్కటి కూడా నియమాలు నిబంధనలు పాటించకుండా మన దగ్గర ఉన్నటువంటి ప్రభుత్వంలో లేదా చట్టంలో ఉన్నటువంటి లోపాలను వాడుకుంటూ దానికి దాంతో పాటు దానికి తోడుగా ఈ అధికారుల యొక్క అలసత్వం కావచ్చు, అధికారుల యొక్క అవినీతి కావచ్చు, పర్యవేక్షణ లోపం కావచ్చు, అదేవిధంగా ఈ కంపెనీల యొక్క ఆపరేషన్స్ అండ్ మేనేజ్మెంట్ కావచ్చు, ఏపీఎస్ కావచ్చు, అదేవిధంగా రకరకాలైన రిస్క్ మేనేజ్మెంట్ సిస్టమ్స్ ఏదైతే ఇన్స్టాల్ అయి ఉండాలో, రిస్క్ మేనేజ్మెంట్ యాక్టివిటీస్ ఏదైతే రెగ్యులర్ గా చేయాలో అవన్నీ చేయకపోవడం వల్ల ఈ దుర్ఘటనలు ఇది ఫలితంగా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇటువంటి సంఘటనలు ఒక కమర్షియల్ ఏరియాస్ అంటే ఈ ఫ్యాక్టరీస్, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ వీటిలోనే కాదు, దాంతో మొన్న మన గుల్జార్ హౌస్ లో మొన్న జరిగినటువంటిది కూడా చూడండి. అక్కడ వ్యాపార కేంద్రంగా ఉండేటువంటి గుల్జార్ హౌస్ ప్రాంతంలో కూడా ఒకే కుటుంబం నుంచి పదహారు మంది కరెంట్ షాక్ తోన, షార్ట్ సర్క్యూట్ తోన అగ్ని అగ్నికి ఆహుతి అయిపోయి ఒకే కుటుంబంలో ఉన్నటువంటి పదహారు మంది చనిపోయారు. అప్పటి నుంచి కూడా కనీసం ప్రభుత్వ శాఖలు వెంటనే అప్రమత్తం అయ్యి వెంటనే ఈ యొక్క ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు, సంబంధిత మంత్రులు కావచ్చు, వారి వారి యొక్క శాఖల్లో ఉన్నటువంటి అధికారులను ఆశ ఆదేశించి ఇటువంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా, ఎటువంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా వెంటనే చర్యలు తీసుకోండి అని చెప్పేసి ఆదేశించలేనటువంటి స్థితిలో ఈ ప్రభుత్వం ఆదేశించలేనటువంటి స్థితిలో ఈ ప్రభుత్వము, ఈ మంత్రులు, ముఖ్యమంత్రులు ఉన్నారన్న దానికి మనము చాలా సిగ్గుపడాల్సిన అవసరంగా, సిగ్గుపడాల్సినటువంటి సందర్భంగా నేను నేను చెప్పదలుచుకున్నానండి. ఎందుకంటే ఒక ప్రమాదం జరిగింది అంటే అది హెచ్చరిక, అదొక వార్నింగ్. అన్ని శాఖల్లో ఇటువంటి ప్రమాదాలు ఇప్పుడు చూడండి, నేనే ఓన్లీ ఈ కమర్షియల్ ఏరియాస్ ఒకటే కాదు, రెసిడెన్షియల్ ఏరియాస్ లో కూడా ఇటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది.
అవును.
కాబట్టి వెంటనే అప్రమత్తం కావాలి ప్రభుత్వాలు. వెంటనే అప్రమత్తం అయ్యి సంబంధిత శాఖ అధికారులు కావచ్చు, ఆ సంబంధిత శాఖ మంత్రులు కావచ్చు, అదేవిధంగా ముఖ్యమంత్రి కావచ్చు, వెంటనే ప్రభుత్వ అధికారులను అప్రమత్తం చేసి ఇటువంటి సంఘటనలు, ఇటువంటి ప్రమాదాలు మీ మీ శాఖల్లో మీ ఆధ్వర్యంలో నడిచేటువంటి అనేక రకాలైన ఇండస్ట్రీస్ లో జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలో వెంటనే తీసుకోవడం చెప్పేసి వెంటనే ఒక గైడెన్స్ కావచ్చు, ఒక సూచన కావచ్చు, లేదా ఆదేశం కావచ్చు చేయొచ్చు. కానీ ఎక్కడ కూడా చేసినట్టు కనిపిస్తలేదు. ఎంతసేపు ఆ హైడ్రాన్ పట్టుకొని వేలాడుతున్నారే తప్ప ఆ గరీబోల ఇళ్లను కూలగొట్టే పనిలో పడింది పడింది ఈ ప్రభుత్వం తప్ప ఇప్పుడు వేరే పని ఏం చేయట్లేదు అనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది కదండి. ఒక్క విషయంలో కొంచెం మెచ్చుకోవచ్చు ఈ ప్రభుత్వాన్ని. ఏంటంటే ఆ మధ్యలో ఈ రెస్టారెంట్స్ ల పైన పడ్డారు బాగా. హోటల్స్ లో ఉన్నటువంటి కలుషిత ఆహారం వల్ల, అదే విధంగా ఆ కలుషిత ఆహారాన్ని అదే విధంగా సప్లై చేస్తూ ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్నటువంటి కొన్ని రెస్టారెంట్స్, ఈ హోటల్స్ మేనేజ్మెంట్ పైన పడి బాగానే చేశారు.
ఎస్.
కానీ దాని తర్వాత అదే అదే పద్ధతిని మిగతా ఇండస్ట్రీలో, మిగతా శాఖల్లో వీళ్ళు ఎందుకు చేయలేదు అనేది అర్థం కాని విషయం. ఇప్పుడు ఏమని ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే కేవలం ఆ హోటల్స్ ఇండస్ట్రీ, రెస్టారెంట్స్ ఇండస్ట్రీ పైన ఎందుకు పడ్డారంటే అక్కడ ఏమైనా కలెక్షన్స్ కోసం పడ్డారా, అక్కడ ఏమైనా దేనికైనా వాళ్ళు ఏమైనా అలవాటు పడ్డారేమో దానికే అక్కడొక్కడే పడ్డారు. ఈ ఇండస్ట్రీస్ లో, ఈ ఫ్యాక్టరీస్ లో, అదే విధంగా ఈ రెసిడెన్షియల్ ఏరియాస్ లో నడిచేటువంటి వాణిజ్య వ్యాపారాలకు సంబంధించినటువంటి వాటిలో ఎక్కడ కూడా వీళ్ళు తనిఖీలు చేయలేదు. ప్రభుత్వం వీళ్ళని ఎప్పుడు అప్రమత్తం చేయలేదు. ప్రభుత్వం ఎప్పుడు కూడా అటువంటి ఆలోచన ఎప్పుడు చేయలేదు. దాని ఫలితమే ఈ ప్రమాదం, దాని ఫలితమే ఇంతమంది ప్రాణాలు కోల్పోవడం.
రైట్.
ప్రభుత్వం తప్పకుండా బాధ్యత వహించాలా, ప్రభుత్వం తప్పకుండా బాధ్యత వహించి వాళ్ళకి ఎవరైతే చనిపోయారో ఆ కుటుంబాలకి సాంత్వన కలిగించాలా, ఆ కుటుంబాలకి నష్టపరిహారం అందించాలా. దాంతో పాటు ఇటువంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా, ఇటువంటి సంఘటనలు మళ్ళీ భవిష్యత్తులో ఎట్టి పరిస్థితుల్లో జరగకుండా తీసుకోవాల్సినటువంటి ప్రతి ఒక్క చర్యని ప్రభుత్వం వెంటనే తీసుకోవాలా. దానికి తగ్గట్టుగా అన్ని మంత్రిత్వ శాఖలకు ఆదేశాలు జారీ చేయాలా. అన్ని ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ శాఖలకు ఒక ఒక వెంటనే ఒక కాగ్నిజెంట్ ఆర్డినెన్స్ ఒకటి, కాగ్నిజెంట్ ఆర్డర్స్ ఒకటి ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. అంతేకాదు, ఒక ముఖ్యమైన విషయం, ఈ యొక్క ఓఆర్ఆర్ బయట, ఓఆర్ఆర్ లోపల ఉన్న అన్ని ఫ్యాక్టరీస్ ని కూడా అప్పుడెప్పుడో BRS గవర్నమెంట్ లో కేటీఆర్ గారు తీసుకున్న ఇనిషియేటివ్ అది. ఓఆర్ఆర్ లోపల ఉన్నటువంటి అన్ని ఫ్యాక్టరీస్ ఏదైతే హజార్డియస్ ఫ్యాక్టరీస్ ఉంటాయో, ఏదైతే ప్రజల యొక్క ఆరోగ్యానికి హాని చేసే ఫ్యాక్టరీస్ ఉంటాయో, అందులో ఈ మెడిసిన్స్, ఫార్మాస్యూటికల్ కంపెనీస్ కూడా వస్తాయి. పర్టికులర్ గా ఈ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ కావచ్చు, ప్లాస్టిక్ వ్యర్థాలని రీసైకిల్ చేసే కంపెనీస్ కావచ్చు, అదేవిధంగా ఈ కాగితాలు తయారు చేసే మన ఈ కప్స్, ప్లేట్లు, సాసర్లు ఇట్లాంటి తయారు చేసే యూస్ అండ్ త్రో ఇట్లాంటి ఈ కంపెనీలు కావచ్చు. ముఖ్యంగా ఇటు పక్క ఉంటాయి మన కాటేదాన్ దగ్గర ఉంటాయి, శివరాంపల్లి కాటేదాన్ పక్కన ఉంటాయి. ఈ ఫ్యాక్టరీస్ అన్నింటినీ కూడా ఓఆర్ఆర్ అవతల తరలించాలని చెప్పేసి అప్పుడే వాళ్ళు ఒక ఆర్డినెన్స్ తీసుకొని వచ్చినారు. కానీ దాని తర్వాత మళ్ళీ
రైట్, ఎస్ కంటిన్యూ చేద్దాం రవికుమార్ గారు. ఎస్ ఎస్ కంటిన్యూ చేద్దాం. ఎస్, ప్రస్తుతం మనతో పాటు జాయిన్ అయ్యారు డాక్టర్ కిషోర్ కుమార్ గారు, ఎన్విరాన్మెంట్.